656 out of 720 marks వచ్చాయి neet2025లో. నీట్లో ఎయిర్ 48 ర్యాంక్ వచ్చింది, category rank 11th rank. And మా రిజల్ట్ వచ్చిన రోజు మా క్యాంపస్లో చాలామంది మా ఫ్రెండ్స్ అందరు హ్యాపీగా ఉన్నారు. అందరికీ మంచి ర్యాంక్స్ వచ్చాయి. నాకు కూడా మా లెక్చరర్స్ అందరు బాగా హ్యాపీగా కంగ్రాచులేట్ చేశారు. ర్యాంక్ మాత్రం టాప్ 100లోనే ఎక్స్పెక్ట్ చేశాను. మార్క్స్ మాత్రం 700 అబోవ్ అలా ఎక్స్పెక్టేషన్స్లోనే అందరం ఉన్నాం. కానీ ఎగ్జామ్ మాత్రం చాలా టఫ్గా వచ్చింది కదా. ఫస్ట్ నేను బయాలజీ చేశాను, అక్కడ చాలా టైం అయిపోయింది, లెందీగా ఉంది. తర్వాత ఫిజిక్స్ చేద్దాం అనుకుని మళ్ళీ ఫిజిక్స్ కొన్ని ఒక క్వశ్చన్ చూడంగానే బాగా టఫ్ ఉందని వదిలేసి కెమిస్ట్రీ చేశాను. కెమిస్ట్రీ నాకు ఫుల్ మార్క్స్ వచ్చాయి. దాని తర్వాత లాస్ట్ ఫిజిక్స్కి అంత టైం సరిపోలేదు, నాకు లాస్ట్ వరకు టైం సరిపోలేదు. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. లాస్ట్ కొన్ని క్వశ్చన్స్ లాస్ట్లో బబుల్ చేద్దామని వదిలేసాను, అవి కూడా లాస్ట్ 5 మినిట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను, ఇంకా టైం లేకుండా. నేను ఎగ్జామ్ అయిపోగానే ఇంకా మొత్తం పోయింది, నేనేం అసలు బాగా రాయలేదు, టెన్షన్ పడిపోయి మొత్తం చెమటలతో ఉన్నాను బయటకు వచ్చేంత వరకు. తర్వాత మళ్ళీ ఎగ్జామ్ తర్వాత క్యాంపస్కి వెళ్ళి ఇట్లా రివ్యూ చేస్తాం కదా క్వశ్చన్స్ ఇవన్నీ అందరికీ ఎలా వచ్చాయని, అప్పుడు ఇంకా రిలీవ్డ్గా ఉన్నాను. తర్వాత తర్వాత తెలిసింది ఇంకా అందరికీ టఫ్ వచ్చింది, ర్యాంక్ కూడా బాగానే రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాను. డాక్టర్ అనే రెస్పెక్టబుల్ ప్రొఫెషన్ కాబట్టి లైక్ వాళ్ళు సేవ్ చేస్తూ ఉంటారు, అది కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించింది బాగా. నాకు క్యూరియాసిటీ బాగా ఎక్కువ, సైన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట, medicine నాలెడ్జ్ అది కూడా బాగా ఇంట్రెస్ట్ అని వచ్చాను. మా క్లోజ్ ఫ్యామిలీలో డాక్టర్స్ లేరు, కానీ మా నాన్న వాళ్ళ కజిన్ వాళ్ళ కొడుకు ఎయిమ్స్ మంగళగిరిలో న్యూరో సర్జన్ చేస్తారు. అతన్నే ఒక రకమైన ఇన్స్పిరేషన్ లాగా, బాగా మంచి పేరుంది, అతని గురించి బాగా రెస్పెక్ట్ ఉంది. నేను 7th వరకు ఎస్ఆర్డీజీ స్కూల్లో చదివాను. అండ్ 8th నుంచి 10th వరకు శ్రీ చైతన్య స్కూల్లో చదివాను ఐపీఎల్లో. సో ఎంపీసీ ఫౌండేషన్ ఉంది నాకు. సో మ్యాథ్స్ ఫౌండేషన్ వల్ల కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగానే చేశాను. అక్కడి నుంచే నాకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా బాగా ఇంట్రెస్ట్. అండ్ 11th 12th Shri Chaitanya హైదరాబాద్లో చదివాను, నీట్ కోసం ప్రిపేర్ అయ్యాను అక్కడ. సో ఈ ఫస్ట్ ఫౌండేషన్ వల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీలో బాగా నాకు అక్కడ కూడా బాగానే మార్క్స్ వచ్చేటివి. ఎగ్జామ్ లైక్ కాలేజ్లో కూడా ప్రిపరేషన్ బాగానే ఉండేది. మాకు మా టీచర్స్ అందరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎక్కువ కాన్సెప్ట్ మీద ఫోకస్ చేస్తారు. బయాలజీ అంటే మెమరీ పాయింట్స్ అలా ఉంటాయి, like both memory like NCERT అయితే మెమరీ బేస్డ్గా ప్రిపేర్ అవుతాము. అండ్ కాన్సెప్ట్స్ ఇంకా అడిషనల్ కాన్సెప్ట్స్ కూడా చాలా చెప్తూ ఉంటారు, లైక్ యూస్ఫుల్ అవుతాయి అంటే. ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే ఫిజిక్స్ అయితే మోస్ట్లీ కాన్సెప్ట్ బేస్డ్ ప్రాబ్లమ్స్ చేస్తాము, కాన్సెప్ట్ అంతే. Chemistry memory points like inorganic దగ్గర మెమరీ అట్లాంటివి నేర్చుకుంటాము, మిగతావన్నీ కాన్సెప్ట్స్. ఆర్గానిక్ అయితే మాకు లైక్ 2-3 బుక్స్ ఉండేవి, నోట్స్ ఇచ్చారు, అంత చాలా రియాక్షన్స్ అవన్నీ.
మా ఫాదర్ బిజినెస్ చేస్తారు, ఇంజిన్ ఆయిల్స్ డిస్ట్రిబ్యూషన్. మా మదర్ హోమ్ మేకర్. మా స్కూల్ నుంచే లైక్ మంచి ఇక్కడ స్కూల్లో జాయిన్ చేయడం నుంచి మళ్ళీ ఆ స్కూల్ నుంచి లైక్ ఆ బెస్ట్ కాలేజ్ని ఫైండ్ చేసి అక్కడ వేయడం వరకు లైక్ అంతా బాగా సపోర్ట్ చేశారు. అండ్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా లైక్ నేను ఎప్పుడైనా డౌన్ అయినా కాల్ లైక్ మాట్లాడుతుంటా కదా, అప్పుడు కూడా లైక్ మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. మాకు మార్నింగ్ 6:30 నుంచి నైట్ 10:30 వరకు ఉండేటివి క్లాసెస్తో పాటు. ఎంత 8 hours 10 hours study hours classes కాకుండా. Throughout 2 years stress and strain బాగా ఉండేది. మెల్లమెల్లగా పుష్ చేసుకుంటూ లైక్ మన ఫైనల్ గోల్ని దాని దృష్టిలో పెట్టుకుని వర్క్ చేస్తూ ఉన్నాం. టైంలో ఆడుకోవడం లాంటివి లైక్ అప్పుడప్పుడు కొన్ని రోజులు మరీ డౌన్ ఉంటాను, తర్వాత లైక్ మేబీ ఆడితే బాగుంటుందేమో అని చెప్పి ఆడుతూ ఉంటాను. లైక్ మా దగ్గర బయట ఆడతారు, షటిల్, క్రికెట్ కూడా ఆడతారు. అట్లాంటప్పుడు మళ్ళీ బాగుంటాం. మా ఫ్రెండ్స్ తోటి డిస్కషన్స్ కూడా చేస్తాం. నాకు ఎగ్జామ్ ముందు కొన్ని రోజుల వరకు అసలు ఏం లైక్ నార్మల్ కామ్గానే ఉన్నాను. ఎగ్జామ్ రోజు కొంచెం టెన్షన్ ఉంది మార్నింగ్. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా ఏం లేదు అప్పుడు దాకా, లైక్ కామ్ అయిపోయాను. అక్కడ వెళ్ళి ప్రొసీజర్ అంత ఉంటుంది, ఛాన్స్ సేపు ఉంటుంది కదా, సో కామ్ అయిపోయాను. ఎగ్జామ్లో వెయిటింగ్ ఉంటుంది, సో ఆ ఎన్వైర్న్మెంట్కి అడ్జస్ట్ అయ్యాను. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాక కొంచెం వరకు ఓకే, తర్వాత తర్వాత ఇంకా నాకు టైం సరిపోవట్లేదు అని తెలిసి ఇంక బాగా టెన్షన్ పడిపోయాను. మీ ప్రిపరేషన్ ప్రకారం అయితే మీ టీచర్స్ చెప్పేది ఫాలో అవ్వాలి. మోర్ నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్కి, ప్రాబ్లమ్స్కి, ఫిజిక్స్ కెమిస్ట్రీలో అయితే ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఎక్స్పోజ్ అవుతూ ఉండాలి. అండ్ ప్రిపరేషన్ ఎంత ఇంపార్టెంటో స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మీ ఫ్రెండ్స్ తోటి మంచిగా ఉండండి. అందరూ ఎక్కువ ఫ్రెండ్స్తో బాగా ఫ్రెండ్స్ చేసుకోవాలి ఫస్ట్ ఇయర్లో వచ్చినప్పుడు. అట్లా ఎగ్జామ్ టైంలో కొంచెం కామ్గా రాయాలి, టెన్షన్ పడకుండా రాయాలి. అది టెన్షన్ పడితే లైక్ ఎక్కువ తప్పులు చేస్తూ ఉంటాం. అది కూడా ఒక మెయిన్ థింగ్, కామ్గా ఉండాలి. ఒకసారి ఫెయిల్ అయితే లైక్ మొత్తానికి ఫెయిల్ అయిపోయినట్టు కాదు, అందరికీ ఫెయిల్యూర్స్ ఉంటాయి. లైక్ నెక్స్ట్ టైం ఎలా రావాలనే దాని గురించి ఆలోచించాలి, అంతేగాని డిప్రెస్డ్గా ఉంటే ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంకా డిప్రెస్ అయిపోతూ ఉంటారు. సో నెక్స్ట్ టైం ఎలా మళ్ళీ మీరు ఏమనుకుంటున్నారు, మీ గోల్ రీచ్ అవ్వడానికి ఎలా అని దాన్ని ప్లాన్ చేసుకోవాలి, అలా మోటివేట్ చేసుకోవాలి. 48 ర్యాంక్ వచ్చింది కాబట్టి నాకు ఎయిమ్స్ ఢిల్లీలో రావచ్చు. నాకు కేటగిరీ లైక్ ఓబీసీ కేటగిరీ కూడా ఉంది కాబట్టి ఎయిమ్స్ ఢిల్లీ జాయిన్ అవుతాను. మా కొంతమంది సీనియర్స్ కూడా ఉన్నారు అక్కడ, సో చెప్తూ ఉంటారు. అంటే ఇండియాలో నెంబర్ 1 ఇన్స్టిట్యూటే కానీ అంత డిఫరెంట్గా ఏమి ఉండదు.
AIIMS Delhi is known for like expose అవుతూ ఉంటాం ఎక్కువ సిచ్యువేషన్స్కి. అట్లాంటివి మన నాలెడ్జ్ మనం మన మీద ఓన్గా డెవలప్ చేసుకోవాలి, అట్లా ఉంటుంది. ఇంకా ఈ కాలంలో కూడా ఇండియాలో సరిగ్గా పర్ఫెక్ట్గా మెడికల్ సర్వీసెస్ అన్నీ అందట్లేదు. పర్టికులర్లీ రూరల్ ఏరియాస్లో డాక్టర్స్ అంతగా అందుబాటులో ఉండరు కాబట్టి రూరల్ ఏరియాస్ వారికి, పూర్ పీపుల్కి ఫ్రీ సర్వీస్ ఇద్దామని నా గోల్.